ప్రతి ఒక్కరూ నిజ జీవితంలో జరుగుతున్న మంచి చెడులను గమనిస్తూ మంచిని స్వీకరించి చెడును వదిలేయాలని పాఠశాల కరెస్పాండెంట్ ముఫ్తీ అస్రార్ అన్నారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని జమేతే రహమాన్ దరుల్ జులూమ్ ఉర్దూ మీడియం పాఠశాలలో ఏర్పాటు చేసిన ఇస్లామిక్ ఎగ్జిబిషన్ను పరిశీలించి ఆయన మాట్లాడారు. విద్యార్థిని విద్యార్థులు మహమ్మద్ ప్రవక్త బోధించిన బోధనలను, ఆయన జీవన విధానాన్ని కళ్లకు కట్టినట్లుగా ప్రదర్శించి వీక్షించారు.
मस्जिद का मदरसा, यह हमारा मदरसा है। मदरसा एक रूहानी दवाखाना और शफाखाना है। इसमें रूहानी अखलाकी तरबियत दी जाती है। सबसे पहले के बारे में नाजिल हुआ है। हदीस में आया है कि इल्म हासिल करना हर मुसलमान मर्द औरत पर फ़र्ज़ है। दीनी मदरसे के सिलसिले में इस तरह नज़र रखें। दीनी मदरसा इंसान का एक किला है। दीनी मदरसा महफ़ूज़ दैनिक हिफाज़त करना इस्लाम को खुश करने का ज़रिया है। दीनी मदरसा उलमा अंबिया की वारिस तलबात लड़कियाँ हो या लड़के हो, चाहिए कि दीनी मदरसे से मोहब्बत रखें और एहतराम समझते हैं। उसको चाहिए कि दीनी मदरसे से अपनी नज़र और नीयत दीनी मदरसे के लिए दुरुस्त रखें। दीनी मदरसा से
वज़ू के सुन्नतें। नंबर 2 कुली करना। नंबर 3 नाक में पानी चढ़ाना। नंबर 4 कान पूरा चेहरा धोना। नंबर 9 नंबर 5 दोनों हाथ
मेरा प्रोजेक्ट का उन्वान पोल्यूशन है। आजकल स्वच्छ भारत, गली साफ करो ऐसा कहा के गैरों से सीख रहे हैं, लेकिन इस्लाम में पहले से ही सिखाता है अत-तुहूरु शत्रुल ईमान, पाकी आधा ईमान है। हम जहाँ भी रहते हैं वहाँ के आसपास की जगह साफ़ सुथराई से रखें। अपने नबी सल्लल्लाहु अलैहि वसल्लम सहाबा के साथ गली में गुजर रहे थे तो रास्ते में एक पत्थर दिखा तो नबी सल्लल्लाहु अलैहि वसल्लम निकाल कर बाजू डाले। सहाबा के पूछने पर अपने सड़कें साफ रखते नबी फरमाए तो सहाबा ने इतना अमल किया कि एक रास्ते से यहूदी गुजर रहा था, वो सड़क पर पत्थर थे। यहूदी ने कहा इस सड़क से मुसलमान नहीं गुजरे। इसके साथियों के पूछने पर यहूदी ने बताया जिस सड़क से मुसलमान गुजरते हैं वो सड़क साफ रहती है। जबकि लोग इतने ईमान वाले थे कि यहूदी भी कहते थे कि मुसलमान पाक रहते हैं। आजकल हम ये गैरों
नहीं सकते।
नमाज़ यानी नमाज़ पढ़ना। नमाज़ को दीन का सुतून कहा गया है। क़यामत के दिन सबसे पहले नमाजी का हुक्म होगा। नंबर 3, रोज़ा। रोज़ा यानी माह रमज़ान के रोज़े रखना। रोज़ा गुनाहों से बचाने के लिए ध्यान का काम देता है और गरीब भाइयों के लिए भूख प्यास का एहसास दिलाता है। नंबर 4, ज़कात। ज़कात यानी अल्लाह के राह में अपने माल में से कुछ खर्च करना। हज यानी अल्लाह के घर का हज करना। हज को ऐसा इंसान।
బుర్కా వేసుకుంటే నార్మల్గా ఏమంటారు, అరే బుర్కా వేసుకున్నారు ఏంది ఇట్లా బుర్కా వేసుకుని మొత్తం ఏదో ఖైదీలాగా ఉన్నారు అనుకుంటారు. కానీ అలా కాదు. ఈ ఎగ్జాంపుల్ కోసం ఇక్కడ చాక్లెట్ ఉంది. చాక్లెట్ మీద కవర్ ఉంచేపటికి దాని మీద ఈగలు ఏమి గిట్ట రావు. అదే చాక్లెట్కి కవర్ లేకుండా ఉంటే ఈగలు వస్తాయి. అలాగనే మంచి డ్రెస్ వేసుకుని మనం నార్మల్గా ఉంటే ఎవరు చెడు ఆలోచనతో చెడు చూపు చూడరు. అదే ఒకలా ఇలా డ్రెస్ వేసుకుని ఉన్నాం అనుకోండి, వేరే ఆలోచనతో చెడు ఆలోచనతో జనాలు చూస్తారనే ఎగ్జాంపుల్ చూపిస్తుంది.
ఇదేనా?
ఇంకా స్నానం ఏదైతే చేపిస్తారో కఫన్ కా తరీఖా అంటారు దీనికి. మయ్యత్ చనిపోయినాక లేడీస్కి స్నానం చేపించే తరీకా ఒకలాగా ఉంటుంది, మొగోళ్ళకి చేసేది ఒకలాగా ఉంటుంది. నార్మల్గా అయితే దానికి ఎలా చేయాలనేది ఇస్లామిక్ రూల్స్ లాగా చేసి ఇలా స్టార్టింగ్ ఇట్లా క్లాత్ ఉండాలి, తర్వాత ఇట్లా, తర్వాత నీళ్ళు ఎట్ట పోయాలి, ఎట్ట కడగాలి డెడ్ బాడీకి, అది మొత్తం చూపించి తర్వాత లాస్ట్ వచ్చేలోకి ఇలా నీట్నెస్ చేసి మళ్ళీ మనం తీసుకుని సమాధి చేయాలన్నట్టు అది ఎగ్జాంపుల్.
ఫోటో తీసుకో.
ఫస్ట్ లాస్ట్ మెసెంజర్ ఆయనకి ఇష్టమైన వస్తువులు, తినే వస్తువులు.
లాస్ట్.
ఇది రోటీ, జొన్న రొట్టె ఉంటుంది కదా, జొన్న రొట్టె, మిల్క్ తాగేది, హనీ, సొరకాయ, ఇది మన ఖీరా, ఇది మన అంగూర, ఇది సేమ్ రెండు కలర్స్ ఉన్నారు అనుకోండి, ఖజూరా, ఆల్వేర్ ఆయిల్, తర్బూజ్, ఈ అంజూర్ మంచిగా ఉన్నాయి.
కీరదోస.
అవి ఐటమ్ హెల్త్ ఖరాబ్ చేస్తుంది, అలా చేసుకోకూడదు అన్నట్టు. ఇస్లాంలో పెళ్లి గురించి చాలా ఈజీ సింపుల్ కాన్సెప్ట్ అన్నట్టు. పెళ్లి ఇస్లాం రూల్స్లో చేయాలంటే ఏంటిదంటే డబ్బు సొమ్ము ఇవన్నీ అవసరం లేదు. నార్మల్ సింపుల్ సాదాగా ఎలా అంటే పెళ్లి ఇంత ఈజీగా చేసుకోవాలి. వ్యభిచారం చాలా ఘోరంగా ఉండాలి, డేంజర్ అంటే భయం ఉండాలన్నట్టు. పెళ్లి కావాలంటే ఏంది, ముగ్గురు సాక్షులు ఉంటే పెళ్లి అయిపోతుంది. వచ్చి సాక్ష్యం తీసుకొని నీకు ఇంత మెహర్, మెహర్ అనేది ఏంటంటే అబ్బాయే అమ్మాయికి ఇయ్యాలి, అబ్బాయే అమ్మాయికి ఇవ్వాలి. నార్మల్గా ఏమొచ్చేసి జనరేషన్లో వరకట్నం అని చెప్పి అందరూ ఆడవాళ్ళ కాడ తీసుకుంటారు. ఇది తప్పు, ఇస్లాంలో అలా లేదు. ఇస్లాంలో సింపుల్ పెళ్లి చేయాలంటే ఏంటిదంటే ముగ్గురు సాక్షులు ఉండాలి, తల్లి తండ్రి ఇష్టపూర్తి ఉండాలి. అమ్మాయి ఇక్కడికి వచ్చి ఈ అబ్బాయితో నీకు పెళ్లి చేస్తున్నావు, ఈ అబ్బాయి నీకు ఒక 20,000, 50,000, 1,00,000 రూపాయలు నీకు ఇస్తాడు, అమ్మాయికి ఇస్తాడు, దాని పేరు మెహర్. ఇది కంపల్సరీ ఇవ్వాలి, ఇస్తేనే పెళ్లి అయ్యిద్ది, లేకపోతే కాదు. అయితే ఇది నీకు ఇస్తున్నాడు, ఈ అబ్బాయితో నీ పెళ్లి ఇష్టమేనా అంటే నాకు ఇష్టం అన్నాడు. 3 సార్లు అడుగుతారు, అక్కడ పోయినా గిట్ట అలాగనే అడుగుతారు. ఓకే అని చెప్పేయగానే ఏమైపోతుంది, నీకు అని సున్నత్ చదువుతారు కదా, పెళ్లి అయిపోయింది. ఇక ఈ తిండిలు, ఈ భోజనాలు, ఈ ఫంక్షన్ హాళ్ళు, ఈ మొత్తం సామాన్లు ఇవన్నీ వేయడం లేదు. ఇవన్నీ అడిగి ఆడవాళ్ళకి హరాస్మెంట్ చేయకూడదు. సింపుల్గా పెళ్లి చేసుకుని సంత రుబ్బురోలు ఇది ఒకటి, ఈ 3 వస్తువులే ఇచ్చిండు. పెళ్లి అంటే ఇంత సింపుల్.
ఇంత సింపుల్గా పెళ్లి చేసుకోవాలి. కానీ ఇవాళ చెప్పి బయట ఇంట్రెస్ట్ ఇవ్వకూడదు. ఇలాగ డ్రెస్ని ఈ డ్రెస్ ఇలాగలా అని చెప్పేసి ఇక్కడ మనం ఇవాళ ఫ్యాషన్ లాగా వచ్చేసినాయి. మాకు చదివే గ్రంథంలో ఏముంటుంది అంటే, అది ఏదైతే ప్రళయం రోజు వస్తుందో దానికన్నా ముందు బట్టలు వేసుకుని గిట్ట జనాలు బరిబాతలు ఉంటారు అని వచ్చింది. బట్టలు వేసుకున్నాక బరిబాతలు ఎట్లా ఉంటారు అని అంటే, బట్టలు వేసుకుంటే ఇప్పుడు ఇవాళ టిష్యూ డ్రెస్సెస్ అని చెప్పి, జాలీ డ్రెస్సెస్ అని చెప్పి వచ్చినాయి. అవి వచ్చిన కాన్సెప్ట్ వచ్చి ఇలా డ్రెస్ గిట్ట వేసుకోకూడదు, ఇలా గిట్ట వేసుకో, ఈ డ్రెస్ వేసుకోవాలి, సింపుల్ డ్రెస్ వేసుకుని మనం ఉండాలి అనే కాన్సెప్ట్ ఇది. ఖురాన్ గ్రంథంలో దీని గురించి ఉంది. అయితే ఒక జాలిం రాజు, ఒక రాజు ఉండే, అందరినీ చాలా సతాయించేటోడు. అయితే వీళ్ళు మంచి మనుషులు ఉండే, ఒక 9 7 మంది ఉండే. వీళ్ళు ఏం చేశారంటే, ఇది చాలా సతాయిస్తుంది చేస్తున్నాం అని చెప్పి, ఒకటే అల్లాకి మేము ఆరాధిస్తాం, తప్పు పని మేము చేయము, మాకు తప్పు ఇష్టం లేదని చెప్పి సొరంగంలో పోయి ఉన్నారు. రాజు ఏం చేసినప్పుడు ఆ సొరంగాన్ని మొత్తం బంద్ చేసేసిండు. అయితే సృష్టి ఆయనకి ఏం చేశారంటే వాళ్ళకు ఒక నిద్ర ఇచ్చిండు. 309 సంవత్సరాలు పండుకుర్రు, 309 ఇయర్స్. 309 సంవత్సరాలు పండుకున్న తర్వాతకి ఏమైందంటే వీళ్ళకి ఆకలేస్తుంటే ఆ మూమెంట్లో వాళ్ళు నిద్ర నుంచి లేచి వాళ్ళు కాలేదు, ఏది కాలేదు, అలాగనే ఉన్నారు. వాళ్ళు ఏమంటే ఒక కుక్క గిట్ట ఉండే అన్నట్టు, ఆ కుక్క ఉంది ఇక్కడ, వాళ్ళు ఏమంటే కుక్క గిట్ట ఉండే. అయితే వీళ్ళు బయటికి వెళ్ళాక అప్పుడు పురాణాల పైసలు తీసుకొని ఆకలి వేస్తే ఆకలి కోసం ఏదో కొనుక్కుందాం అని చెప్పి వాళ్ళు వజ్రాలు ఇవన్నీ ఉన్నాయి, వీళ్ళ అక్కడ వజ్రాల ఖజానా దొరికింది అని చెప్పేసి రాజు చేసి పిలిపించారు. తర్వాత ఏమైంది తెలిసిందంటే వీళ్ళు ఖురాన్లో పోయిన వాళ్ళు 309 సంవత్సరాల ముందు వీళ్ళు పోయిన వాళ్ళు అని చెప్పి అప్పుడు తెలిసింది. తర్వాత వాళ్ళకి నార్మల్ డెత్ వచ్చింది. అంటే చనిపోయినాక మనం మళ్ళీ బతుకుతాం అనే కాన్సెప్ట్ చాలా మంది అంటారు, ఏ చనిపోయినాక ఏమైనా జీవితం లేదనుకుంటాం, భూలోకం అయిపోయినాక పరలోకం అనేది ఉంది అనే కాన్సెప్ట్ తెలుసుకోండి. స్కూల్ అయితే ఖమ్మం రోడ్ ఉండదు, బాయ్స్ అండ్ గర్ల్స్. ఈ మదర్సాలో ఇస్లామిక్ ఎగ్జిబిషన్ అని చెప్పి మనం రెండోసారి మన సూర్యాపేట ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇది రెండోసారి ఇస్లామిక్ ఎగ్జిబిషన్ పెట్టినాం. దీంట్లో ఖురాన్ గ్రంథం ఏదైతే చదువుతున్నామో, అలాగనే మన నిజ జీవితంలో ఏదైతే మన కల్చర్ ఉండదో, పొల్యూషన్ లేకుండా మంచి వాతావరణం ఉండేటట్టు, ఈ మన కల్చర్ ఖరాబ్ కాకుండా చూడడానికి ఖురాన్ గ్రంథంలో ఏదైతే వస్తున్నాయో అవన్నిటికి వివరించి ఇలా ఇక్కడ ఒక ఇస్లామిక్ ఎగ్జిబిషన్ పెట్టారు. దీంట్లో తప్పకుండా జెంట్స్, లేడీస్, బాయ్స్, చిల్డ్రన్స్ అందరికీ వస్తే మనకు అవగాహన వస్తుంది, మన జీవితం ఎలా గడపాలి, మనం ఉన్న జీవితం గడిపేది ఎలా ఉంది, ఇప్పుడు చూసే కల్చర్ ఎలా ఉంది, ఈ బ్యాడ్ కల్చర్ని వదిలేసి మంచి కల్చర్ని మనం తీసుకురావాలనే కాన్సెప్ట్ ఖురాన్ గ్రంథంలో ఏదైతే ఉన్నదో, అహాదీసులు ఏదైతే ఉన్నదో దానికి వివరించి మనం మొత్తం డీటెయిల్గా ఇక్కడ ఇస్లామిక్ ఎగ్జిబిషన్ పెట్టినాం. మేము దయచేసి అందరితో ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరైతే ముస్లిం, హిందూ, మన క్రిస్టియన్స్ ప్రతి ఒక్కరు గిట్ట ఇక్కడ రండి, ఇస్లామిక్ ఎగ్జిబిషన్ చూడండి, చూసినాక మీకు అర్థమైన దానికి మీరు మరి ఎదుటి వాళ్ళకి చెప్పండి. Thank you, welcome. Thank you.
మన మంది కట్టుకునే.
సార్ మనకు అట్లా కనిపిస్తుంది.